శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. సాటర్డే రోజు లక్ష్మీ నరసింహస్వామికి అయితే పూజ అయితే చేసుకున్నాను. 3 వారాలు కంప్లీట్గా అయిపోయింది. ఇది నాలుగో వారం అయితే పూజ అయితే చేసుకున్నాను. ఎలా చేసుకున్నాను ఏంటి అనేది అయితే మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తా చూడండి. నాలుగో వారం చాలా మంచిగా అనిపించింది పూజ చూడండి. ఈ విధంగా నిండుగా అనిపించింది దీపాల మధ్యలో స్వామివారు. ఫస్ట్ అయితే నేను ఆల్రెడీ కింద బియ్యం పోసుకొని పసుపు కుంకుమలు పెట్టుకొని స్వామివారి ఫోటో అయితే పెట్టుకొని ఈ విధంగా అయితే అలంకరించుకున్నానండి పువ్వులతోటి. తర్వాత ఇక్కడ చెంకుచక్ర దీపాలతో అయితే పెట్టుకున్నానండి. అటు ఇటు పసుపు కుంకుమలు కూడా పెట్టుకున్నాను. పిండి దీపాలు పెట్టుకున్నాను. పిండి దీపాలలో నెయ్యి వేసి ఒత్తులేసి రెడీగా అయితే పెట్టుకున్నాను. అలానే దీపం కూడా అయితే వెలిగించుకున్నానండి. చెంకు చక్ర దీపం ఉంటే పెద్దది. అలానే స్వామివారికి గణేశుడికి అయితే పూజ అయితే చేసుకున్నానండి అక్షింతలతోటి. అలానే నైవేద్యం పెట్టుకున్నాను. తర్వాత ఇక్కడ నేను నరసింహస్వామి విగ్రహం అయితే ఉంది కాబట్టి నా దగ్గర ఈ విధంగా అయితే అభిషేకం అనేది చేసుకుంటున్నానండి పంచామృతాలతో. చూడండి, ఇక్కడ ఫస్ట్ పాలు పోసాను. తర్వాత ఇక్కడ పెరుగు అయితే వేసుకుంటున్నాను అభిషేకానికి. చూసారు కదా, నేను అన్నీ సిద్ధంగా అయితే పెట్టుకొని మీకు మధ్యలో అయితే చూపిస్తున్నాను ఈ విధంగా అయితే. తర్వాత పంచదార కూడా అయితే వేసుకున్నానండి. తర్వాత నెయ్యి కూడా వేసుకొని తర్వాత తేనె కూడా వేసుకొని పంచామృతాలతో అయితే అభిషేకం అయితే చేసుకుంటున్నానండి. మీ దగ్గర విగ్రహం లేకపోతే నార్మల్గా చేసుకోవచ్చండి. విగ్రహం ఉంటే ఇలా అభిషేకాలు అయితే చేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా అయితే తేనె వేసుకుంటున్నా. వేసుకొని లాస్ట్లో హారతి అయితే ఇచ్చుకుంటున్నా. మొత్తం అభిషేకం చేసుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా అయితే హారతి ఇచ్చుకొని తర్వాత స్వామిని అయితే క్లీనింగ్ అయితే చేసుకొని అలానే గంధము కుంకుమ బొట్లు పెట్టుకొని అలంకరించుకున్నానండి. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో స్వామివారిని అయితే ఇలా మధ్యలో అయితే పెట్టుకున్నాను. మధ్యలో పెట్టుకొని ఇక్కడ పువ్వులతో అయితే ఈ విధంగా అయితే స్వామివారికి గోవిందనామాలు ఉంటాయి కదండి, లక్ష్మీ నరసింహస్వామికి అష్టోత్తర నామాలు అవన్నీ అయితే చదువుకుంటూ ఈ విధంగా అయితే ఒక్కొక్క పువ్వు అయితే పెట్టుకుంటున్నాను. తులసి దళాలు కూడా అయితే నేను అష్టోత్తర నామానికి అనేది రెడీగా అయితే పెట్టుకుంటున్నానండి. ఇక్కడ ఆల్రెడీ పెట్టుకున్నాను ఒక ప్లేట్లో. చూడండి, ఈ విధంగా అయితే పువ్వులను అయితే అలంకరించుకున్నాను. ఈ విధంగా పువ్వులను అలంకరించుకున్న తర్వాత దీపాలు అయితే ముట్టించుకుంటున్నానండి స్వామివారికి. అక్కడ ఆ విధంగా అయితే పువ్వులతో అలంకరించుకున్న తర్వాత ఇక్కడ నేను మామూలుగా దీపం అయితే వెలిగించుకుంటున్నాను. అంటే అగ్గిపుల్లతో అయితే వెలిగించటం లేదు. ఇలా దీపం అయితే ఫస్ట్ ఒక దీపం ముట్టించుకొని తర్వాత ఆ దీపాలన్నీ ఇలా పిండి దీపాలు అయితే వెలిగించుకుంటున్నానండి. చూసారు కదా, అటు ఇటు అయితే నేను పిండి దీపాల కింద అయితే స్టాండ్ అయితే పెట్టుకున్నానండి. లాస్ట్ టైం అయితే నేను చిన్న చిన్న బౌల్స్ నా దగ్గర ఉన్నాయి, ఆ బౌల్స్ కింద అయితే పెట్టుకున్నాను పిండి దీపాలు. ఇప్పుడు స్టాండ్ ఉందని స్టాండ్ అటు ఇటు పెట్టుకొని స్టాండ్ మీద అయితే తమలపాకులు పెట్టుకొని పిండి దీపాలు పెట్టుకొని ఈ విధంగా అయితే వెలిగించుకుంటున్నానండి. చూసారు కదా, గంధము కుంకుమ బొట్లు అయితే పెట్టుకొని పిండి దీపాలకు అలంకరించుకున్నాను. చాలా మంచిగా అనిపించింది పిండి దీపాలు.
చూడండి, ఈ విధంగా తులసి దళాలతోటి స్వామికి అమ్మవారికి ఈ విధంగా చదువుకుంటూ కొంచెం కొంచెం తులసి దళాలు అయితే వేసుకుంటున్నానండి. ఇక్కడ నా దగ్గర కొంచెం ఎక్స్ట్రా తులసి దళాలు ఉన్నాయి. పైన అయితే స్వామివారి ఫోటో దగ్గర పైన పెట్టుకున్నాను తులసి దళాలు. ఇలా పూలమాల అయితే నేను వేసుకున్నానండి. అందుకే తులసి మాల వేసుకోకుండా స్వామివారి దగ్గర పైన పెట్టుకొని ఇలా చదువుకుంటూ ఉన్నాను. నన్ను ఒకరు ఇద్దరు అడిగినట్టున్నారు పిండి దీపాల గురించి కూడా. పిండి దీపాలు చాలా బాగున్నాయని నేను ఫస్ట్ వీడియో పెట్టినప్పుడు దాంట్లో కామెంట్ వచ్చింది. నేను నెక్స్ట్ వీడియోలో మీకు పిండి దీపాలు ఎలా చేయాలి ఏంటనేది అయితే నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ అయితే చేస్తాను చూడండి. నేను ఇంతకుముందు చేసుకున్నప్పుడు కూడా ఫస్ట్లో అయితే పగిలిపోయినట్టు అనిపించింది. తర్వాత వేరేలాగా అయితే చేసుకున్నానండి పిండి దీపాలు. అప్పటి నుంచి చాలా మంచిగా అయితే అనిపించింది. ఈ రోజు పూజ చేసుకున్న రేపటి వరకు అయితే అసలు ఎక్కడ కూడా పగలు లేకుండా అయితే పిండి దీపాలు అయితే వెలిగినాయండి. మీకు ఈ వీడియో కింద కూడా పోస్ట్ అయితే చేస్తా చూడండి. ఒక వీడియో నేను మార్నింగ్ అయితే ఈరోజు మార్నింగ్ పోస్ట్ అయితే చేశాను ఆ వీడియో. అంటే స్వామివారికి పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ రోజు అవన్నీ తీసేటప్పుడు కూడా ఎక్కడ కూడా పిండి దీపాలకు అసలు పగిలినట్టు కూడా అనిపించలేదు. చూడండి, చాలా మంచిగా అనిపిస్తాయి. నెక్స్ట్ వీడియోలో అయితే ఆ వీడియోలో అయితే పోస్ట్ అయితే చేస్తా చూడండి. తర్వాత ఈ విధంగా అయితే పువ్వులతో అయితే అలంకరించుకుంటూ చదువుకుంటూ ఉన్నానండి. చూసారు కదా, ఈ విధంగా అయితే నేను ఏ పూజ చేసినా కూడా నాకు పువ్వులు అనేది నిండుగా ఉండాలి. అలానే పిండి దీపాలు కూడా నిండుగా ఉంటాయి. పూజకైతే ఎక్కడ కూడా అయితే నేను ఈ దేంట్లో కూడా అయితే లోటు అయితే చేయను. స్వామివారి దగ్గర కూడా నిండుగా అయితే పెట్టుకుంటేనే ఆ పూజ చేసినట్టు నాకు అనిపిస్తుంది. ఈ విధంగా తర్వాత అక్షింతలతోటి స్వామివారికి చదువుకుంటూ వేసుకుంటున్నానండి. మీకు వస్తే బుక్లో చదువుకోవచ్చు మంత్రాలు, లేకపోతే గూగుల్ కానీ యూట్యూబ్లో కానీ సెర్చ్ చేసుకొని చదువుకుంటూ వేసుకోవచ్చు అండి. తర్వాత ఇక్కడ ఒక రాగి చెంబు పెట్టుకున్నానండి. చెంబులో పెట్టుకొని గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని ఒక పువ్వు పెట్టుకొని ఇక్కడ స్వామివారి దగ్గర అయితే పెట్టుకున్నాను. నైవేద్యం వచ్చి వడపప్పు, పానకము, చలివిండి అయితే పెట్టుకున్నాను. మళ్ళీ అలానే పులిహోర కూడా పెట్టుకున్నానండి నేను నైవేద్యం కింద అయితే ఈరోజు. చూసారు కదా, ఈ విధంగా చదువుకుంటూ కొంచెం కొంచెం అక్షింతలు వేసుకుంటూ ఉన్నానండి. తర్వాత ఈ విధంగా నైవేద్యం అన్నీ పెట్టుకున్నానండి. అలానే కొబ్బరికాయ కూడా కొట్టుకున్నానండి. చూసిండ్రు కదా, ఈ విధంగా హారతి అయితే ఇచ్చుకుంటున్నాను. అలానే ధూపం కూడా అయితే వేసుకుంటున్నానండి. ఈరోజు పూజ అయితే నాలుగో వారం పూజ అనేది ఈ విధంగా అయితే చేసుకున్నానండి. చాలా నిండుగా అనిపించిందండి నాకు, చాలా మంచిగా అనిపించింది కూడా. ఈ పూజ చేసుకున్నాక ఒక అద్భుతం అయితే జరిగిందండి. అంటే నేను లక్ష్మీ నరసింహస్వామికి ఒక ముక్కు ఉంది. ఆ ముక్కు అనేది ఏందనేది త్వరలో అయితే చెప్తానండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, ఆ ముక్కు త్వరలో చెప్తాను మీకు కంపల్సరీ అయితే. ఆ ముక్కు అనుకున్నాను, కొంచెం బాధపడ్డాను. బాధపడ్డ తర్వాత పూజ చేసుకొని కొంచెంసేపటికి అలా నాకు ఒకటి అయితే జరిగింది. అది ఏంటనేది త్వరలో అయితే మీకైతే చెప్తాను. చాలా మంచిగా అనిపించింది. ఇది రియల్ అండి, ఎవరు నమ్మరను, నమ్మకపోయినా పర్వాలేదండి. దేవుడి మీద నమ్మకం ఉంటే నమ్ముతారు, నమ్మకపోయినా ఇబ్బంది ఏం లేదు. కానీ నా విషయంలో అయితే జరిగింది అది. నాకు చాలా మంచిగా అనిపించింది. పూజ చేసుకున్నాను. పూజ చేసుకున్నామంటే స్వామివారి దగ్గర ఇలా బాధపడ్డాను, కానీ మంచిగా అయితే రిజల్ట్ అయితే తెలిసింది.
ఇది నమ్మినా నమ్మకపోయినా నిజంగా వాస్తవం జరిగింది కాబట్టి చెప్తున్నాను. అది ఏంటనేది త్వరలో అయితే నేను చెప్తానండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉంది అనేది అయితే కామెంట్ అయితే చేయండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక వీడియో అయితే మళ్ళీ ముందుంటాను. మీ అందరికీ నచ్చిందని మనస్ఫూర్తిగా అయితే అనుకుంటున్నాను. ఆ లక్ష్మీనరసింహస్వామి అందరూ ఆశీస్సులు.